మంచి చేసిన చరిత్ర కానీ, పేదల ఆశీస్సులు కానీ లేని ఆ మూడు పార్టీల కూటమి వారి మోసాలకు చెంప చెల్లుమనేలా సమాధానం చెప్పడానికి మీరంతా మీరంతా సిద్ధమేనా? సిద్ధం. సిద్ధం అంటే జగన్ జగన్ ఒకే ఒక్కడు కాదు. నాకున్న ధైర్యం కోట్ల మంది మీరు అని కూడా ఈ సందర్భంగా సభాకరంగా చెప్తా ఉన్నా. ఈ యాభై ఎనిమిది నెలల పాలనలో మీ జగన్, మీ బిడ్డ ఇంటింటికి మనం చేసిన మంచి, నాకున్న నమ్మకం నాకున్న నమ్మకం ఆ పైనున్న దేవుడు దయ. ప్రతి వర్గానికి మంచి చేశాం మనం, ప్రతి వర్గాన్ని మోసం చేసింది వారు. ఎన్నికల్లో ఈరోజు కురుక్షేత్రంలో తలబడతా ఉన్నాం. జగన్ను ఓడించాలని వారు, పేదల్ని గెలిపించాలని, ఇంటింటి అభివృద్ధిని కొనసాగించాలని మనం చేయబోతున్న ఈ యుద్ధంలో మరో చారిత్రాత్మక విజయానికి సొంతం చేసుకునేదానికి మీరంతా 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 సిద్ధమేనా?